Nalgonda జిల్లా చింతపల్లి మండలంలో బడా మోసం వెలుగులోకి వచ్చింది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ పేరుతో వీటీ నగర్, గోడుకొండ్ల మాళ్లలో మనీష్ ఎంటర్ప్రైజెస్ సంస్థ డబ్బులు వసూలు చేసింది. రెండు నెలల్లో డబ్బులు రెట్టింపు చేస్తానంటూ హామీ ఇచ్చాడు మనీష్ రెడ్డి. గ్రామాల్లో ఏజెంట్లను పెట్టుకుని టార్గెట్ పెట్టి నెట్వర్క్ ను విస్తరించాడు. మొదట్లో కొంతమందికి డబ్బులు ఇచ్చినట్టు ఆశ చూపించాడు. ఆ తర్వాత యాభై కోట్లతో సంస్థను ఎత్తేసి పారిపోయాడు నిందితుడు మనీష్ రెడ్డి. నిన్న మనీష్ రెడ్డి వచ్చాడన్న సమాచారం తెలుసుకుని జనం అతన్ని చుట్టుముట్టి నిలదీశారు. బాధితులంతా నిలదీయడంతో ప్రాణహాని ఉందంటూ పోలీసులని ఆశ్రయించాడు మనీష్ రెడ్డి. తన దగ్గర డబ్బు లేదని, చంపుతారా జైలుకు పంపుతారా అంటూ సమాధానం చెప్పాడు. మనీష్ రెడ్డి మాటలు విని బిత్తరపోయారు బాధితులు.
మరి వీళ్ళు వీళ్ళ పీకల మీదకి అందరూ ఉన్నాయి కుదబెట్టి తెచ్చి పెట్టిరు కదా నీ దగ్గర.
ఇత్తు లేకుండా తిన్నాడు, ఇత్తు లేకుండా తిన్నాడు, ఇత్తు లేకుండా తిన్నాడు, పురుగు అయిపోయి మీ
వాళ్ళు ఏడితే మరి
కాదు మరి ఒకటి క్లారిటీ.
పీతల పురుగు అయిపోయి ఆయన అడగొద్దు పది రూపాయలు
ఏమంటే నువ్వు పక్క పక్కన
ఏ
ఖర్చు పెట్టారు
ఉంటే వానికి ఏం తెలియదా, మీరు కలిసి
మొత్తం
తెలిసే ఉంటదమ్మా.
గేమ్ ఆడుతారని ఆయన అంటుండు.
ఇప్పుడు మీరు ఎంబడున్న తెలియకుండా ఎట్లా ఉంటుంది అనేది
అదే అన్న, మీరు క్లారిటీ తీసుకుంటారా అన్న?
అందరు అంటారు ఓడి అన్న ఒకడే కదా, అందరు అంటారు.
అట్లా అంటుండు ఆయన.
ఉమ్.
అది కూడా చెప్పు.
అవునా అయ్యా, మీరే లోటు చేసుకోవాలి.
ఇట్లనే తీసుకొచ్చి కుదబెట్టి పెట్టి.